హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో వచ్చేసరికి ఒక G plus one house అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది, ఏమేమి మెటీరియల్ అనేది కావాలి, వర్క్ చేసినందుకు ఎంత తీసుకుంటారు, డైరెక్ట్గా మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇస్తే మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఎంత తీసుకుంటారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా హౌస్ యొక్క సైజ్ అనేది మూడు సెంట్లలో తీసుకుందాం. మూడు సెంట్లలో కనుక మీరు గ్రౌండ్ ఫ్లోరు అలాగే ఫస్ట్ ఫ్లోరు అనేది కట్టుకోవాలని చూస్తున్నట్లయితే ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. అలాగే ఒక లైక్ చేసి చూడండి, మీరు లైక్ చేస్తే నలుగురికి వీడియో అనేది షేర్ అవుతుంది కాబట్టి వాళ్ళలో ఎవరో ఒకరికి ఇల్లు కట్టుకునే వారికి యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఇక మూడు సెంట్లో మనం జీ ప్లస్ వన్ అనేది కట్టుకోవాలనుకున్నప్పుడు నూట యాభై గజాలు, గజాల్లో చూసుకుంటే నూట యాభై గజాలు అనేది వస్తుంది. ఇందులో సెట్ బ్యాక్లు ఇవన్నీ పోను ఒక పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో మనం ఇల్లు అనేది కట్టుకుంటాం. ఇది గ్రౌండ్ ఫ్లోర్ కావచ్చు, అలాగే ఫస్ట్ ఫ్లోర్ కావచ్చు. కింద పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా, అలాగే పైన కూడా పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మనకి రావడం జరుగుతుంది. రెండు కలుపుకొని మనకి టోటల్గా రెండు వేల నాలుగు వందల స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. ఇప్పుడు డైరెక్ట్గా మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చేస్తే ఎంత తీసుకుంటారు అన్నట్లయితే మనం మంచి మెటీరియల్ అనేది యూజ్ చేసుకొని బాగా కట్టుకోవాలనుకున్నట్లయితే ఒక స్క్వేర్ ఫీట్ ధర అనేది రెండు వేల మూడు వందల రూపాయల దాకా కూడా తీసుకుంటారు. మనకి పద్దెనిమిది వందలు పదహారు వందల రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. కాకపోతే మనకి బెస్ట్ క్వాలిటీతో చేసుకోవాలంటే మాత్రం రెండు వేల మూడు వందల రూపాయలు అనేది పెట్టుకోవాలి. ఆల్రెడీ రెండు వేల మూడు వందల రూపాయలు అనేది పెట్టుకుంటే ఏమేమి మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేస్తారు, వైర్లు ఏమి ఇస్తారు, అలాగే ఏమేమి మెటీరియల్ ఏ ఏ బ్రాండ్స్ నుంచి వస్తాయి, వీటికి అన్నిటికీ సంబంధించిన వీడియో అనేది నేను చేశాను. ఆ వీడియోలో అగ్రిమెంట్ డైరెక్ట్గా అగ్రిమెంట్ చూపిస్తూ ఆ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. దాని గురించి తెలుసుకోవాలనుకున్నట్లయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, అక్కడ నుంచి చూసి ఆ వీడియోను కూడా తెలుసుకోండి. ఓకేనా? రెండు వేల మూడు వందల రూపాయలు ఫర్ స్క్వేర్ ఫీట్ అనేది తీసుకొని మనకు వర్క్ అనేది చేస్తే టోటల్గా ఎంత బడ్జెట్ అవుతుందంటే యాభై ఐదు లక్షల ఇరవై వేల రూపాయల దాకా మీకు ఫైనల్ బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. మీరు డైరెక్ట్గా మెటీరియల్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చే పని అయితే. అదే మీరే మెటీరియల్ అంతా కూడా దగ్గరుండి చేసుకునే పని అయితే మనకి ఎంత బడ్జెట్ అవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనకి ముందుగా మెటీరియల్ అనేది ఏమేం కావాలంటే, నేను ఈ వీడియోలో మీకు ఎటువంటి హౌస్ పర్మిషన్స్ వాటి గురించి అయితే చెప్పట్లేదు. ఓన్లీ మనకి హౌస్కి కావాల్సిన మెటీరియల్స్, ఆ మెటీరియల్ యొక్క ధరలు అనేవి మనకి ప్రై బయట మార్కెట్లో ఎంత తీసుకుంటున్నారు అనే దాన్నే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనకి కావాల్సిన మెటీరియల్ ఏంటి, ఫస్ట్ వచ్చేసి మనం హౌస్ ప్లానింగ్ అనేది తీసుకుంటాం. హౌస్ ప్లానింగ్ అనేది జీ ప్లస్ వన్ కాబట్టి మనకి సుమారుగా పదివేల రూపాయలు ఖర్చు అనేది అవుతుంది. మీరు ఇంజనీర్ ద్వారా ప్లానింగ్కి వెళ్ళినట్లయితే మీకు మూడు లక్షల రూపాయల పైనే ఖర్చు అనేది అవుతుంది. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సింపుల్గా ఒక సిద్ధాంత గారిని తెచ్చుకొని జీ ప్లస్ వన్కి ప్లానింగ్ అనేది తీసుకుంటే ఒక పదివేల రూపాయల్లో మీరు బయటపడిపోవచ్చు అనమాట. సో నేను పదివేల రూపాయలు అనేది దీనికి కేటాయిస్తున్నాను. అలాగే నెక్స్ట్ బోర్ అనేది వేయించుకుంటాం. బోర్కు వచ్చేసరికి ఇప్పుడు బాపట్ల ఈ సరౌండ్స్లో ఏరియాలో చూసుకుంటే ఒక పదివేలు, పన్నెండు వేలు లేదా ఇరవై వేల రూపాయల లోపే మనకి ఈ బోర్కి ఖర్చు అవుతుంది. అంటే ఇక్కడ ఒక ఇరవై అడుగులు ఇరవై ఐదు అడుగులు తీస్తేనే వాటర్ వస్తాయి కాబట్టి తక్కువ అయిపోతుంది. కొన్ని ఏరియాల్లో మనకి సుమారుగా మూడు వందల అడుగులు, నాలుగు వందల అడుగులు, ఐదు వందల అడుగులు లోతు కూడా తీయాల్సి ఉంటుంది. అక్కడ వచ్చేసరికి మనకు బోర్లు వేయించుకోవడానికి సుమారుగా లక్ష రూపాయల వరకు కూడా బోర్కి ఖర్చు అనేది అవుతుంది. మీ ఏరియాని బట్టి మీకు ఎలా చే అక్కడ వాటర్ లెవెల్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది దాన్ని బట్టి మీకు కాస్ట్ అనేది బోర్కి తీసుకోండి, మీకు ఫైనల్గా పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వస్తుందన్నమాట. సో ఇక మనకి బోర్ వచ్చేసింది, అలాగే మనకి హౌస్ ప్లానింగ్ కూడా వచ్చేసింది. ఇక మనం భూమి పూజ అనేది చేసుకుంటాం, శంకుస్థాపన అని కూడా కొన్ని ఏరియాలో పిలుచుకుంటారు. దీనికి వచ్చి సుమారుగా ఒక పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల దాకా బడ్జెట్ అని అవుతుంది. మీ స్థాయి తగ్గట్టు మీరు చేసుకుంటారనమాట. తక్కువలో అయిపోవాలనుకుంటే పదివేలు పదిహేను వేల రూపాయలు అయిపోతుంది. లేదు బడ్జెట్ పెంచుకొని చేసుకునే పని అయితే అందరిని పిలుచుకొని చాలా ఖర్చు అనేది పెట్టుకుంటారు. అలా పెట్టుకుంటే మీకు బడ్జెట్ అనేది పెరుగుతుంది అనమాట. సో సింపుల్గా చేసుకున్న ఒక పదిహేను వేల రూపాయలు అనేది ఈ భూమి పూజకి ఖర్చు అనేది అవుతుంది. ఇక ఇక్కడ నుంచి మనకి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి వర్క్ g+1 మొత్తానికి కలుపుకొని సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి మనకి టోటల్గా ఒక థౌజండ్ సిమెంట్ బ్యాగ్స్ వరకు కూడా మనకి పడతాయండి. ఒక సిమెంట్ బ్యాగ్ ధర అనేది మూడు వందల ఎనభై రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే మూడు లక్షల ఎనభై వేల రూపాయల దాకా ఓన్లీ మీకు సిమెంట్ బ్యాగ్స్కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే శాండ్ శాండ్ వచ్చేసరికి మనకి నలభై ఐదు యూనిట్ల దాకా మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంది. ప్రజెంట్ ఒక యూనిట్ ధర అనేది నాలుగు వేల ఐదు వందల రూపాయలు, ఐదు వేల రూపాయలు కూడా తీసుకుంటున్నారు. కొన్ని ఏరియాలు ఏడు వేల ఐదు వందలు, పదివేల రూపాయల దాకా కూడా తీసుకుంటున్నారు అనమాట. ఏరియాని బట్టి శాండ్ యొక్క కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మా ఏరియాలో ఐదు వేల రూపాయలు అనేది తీసుకుంటున్నారు కాబట్టి నలభై ఐదు యూనిట్లకి రెండు లక్షల పాతిక వేల రూపాయల దాకా ఖర్చు అనేది అవుతుంది. అలాగే బేస్మెంట్ ఫిల్లింగ్కి ఒక ఎయిటీ థౌజండ్ వరకు కూడా కాస్ట్ అనేది పడుతుందండి. అలాగే మనం స్టీల్ అనేది తీసుకుంటాం. స్టీల్ వచ్చేసరికి మనకి సుమారుగా ఆరు టన్నుల వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక టన్ను ధర అనేది డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు. అంటే ఇందులో బ్రాండ్స్ అనేవి ఉంటాయి, మీరు తీసుకునే బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసరికి ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు అనేది తీసుకున్నట్లయితే ఆరు టన్నులకి కలుపుకొని సుమారుగా నాలుగు లక్షల యాభై వేల రూపాయల దాకా ఓన్లీ మీకు ఐరన్కి కాస్ట్ అనేది పడుతుందండి. అలాగే ఇటుకలు రెడ్ బ్రిక్స్ అనేవి తీసుకుంటామండి. సుమారుగా ముప్పై వేల రెడ్ బ్రిక్స్ వరకు కూడా మనకి పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక బ్రిక్ ధర అనేది మనకి ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు ఇలా క్వాలిటీని బట్టి అయితే మనకి తీసుకుంటూ ఉంటారు. బయట మంచి క్వాలిటీది కావాలి అనుకున్నట్లయితే పదకొండు రూపాయల దాకా పే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ముప్పై వేల బ్రిక్స్కి మనకి ఏంటంటే టోటల్గా పదకొండు రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై వేల రూపాయల దాకా మనకి కాస్ట్ అనేది అవుతుంది రెడ్ బ్రిక్స్కి. అలాగే కాంక్రీట్ కాంక్రీట్ మనకి అగ్రిగేట్స్ ఉంటాయి కదా, ఇవి వచ్చేసరికి ట్వంటీ ఎంఎం యూస్ చేసుకుంటాం, అలాగే ఫార్టీ ఎంఎం యూస్ చేసుకుంటాం. సుమారుగా మనకి టోటల్గా వచ్చేసరికి ఎన్ని యూనిట్స్ పడుతుందంటే ఇరవై ఐదు నుంచి ముప్పై యూనిట్ల వరకు కూడా మనకి కాంక్రీట్ అనేది పట్టే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో దీనికి మనకి ఎంత కాస్ట్ అవుతుందంటే ఒక యూనిట్ ధర అనేది మూడు వేల ఎనిమిది వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల చొప్పున తీసుకుంటున్నారు కాబట్టి ఒక లక్ష ఇరవై వేల రూపాయల దాకా మీకు ఓన్లీ అగ్రిగేట్స్కి కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మనకి దర్వాజాలు, కిటికీలు, డోర్స్ వీటన్నిటికీ కలుపుకొని ఏంటంటే మనకి కింద ఫ్లోర్లో పెట్టుకోవాలి, అలాగే పైన ఫ్లోర్లో పెట్టుకోవాలి కాబట్టి సుమారుగా మనకి నాలుగు లక్షల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుందండి. అలాగే మార్బుల్స్, గ్రానైట్, టైల్స్ ఇలాంటివి ఏ యూస్ చేసుకున్నా సరే మనకి మెటీరియల్ కానీ అలాగే వర్క్ చేసినందుకు కానీ టోటల్గా మూడు లక్షల ఇరవై వేల రూపాయల వరకు కూడా కాస్ట్ అనేది అవుతుంది. పిఓపి వర్క్కి వచ్చేసరికి మనకి సుమారుగా జీ ప్లస్ వన్ కింద ఫ్లోర్లో చేసుకోవాలి, అలాగే పైన ఫ్లోర్లో కూడా చేసుకోవాలి కాబట్టి ఒక లక్ష ఇరవై వేల రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. పిఓపి యూజ్ చేసుకున్నా జిప్సం యూజ్ చేసుకున్నా కాస్ట్ అనేది సేమ్ అవుతుంది అనమాట. అలాగే మనకి ఎలక్ట్రికల్ వర్క్, అలాగే ప్లంబింగ్ వర్క్, వీటికి కావాల్సిన సామాన్లు కానీ అలాగే వర్క్ చేసినందుకు కానీ టోటల్గా కలుపుకొని మూడు లక్షల యాభై వేల రూపాయల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు కూడా బడ్జెట్ అనేది అవుతుందండి. అలాగే మనకి ఇందులో మనకి నెక్స్ట్ వచ్చేసరికి పెయింట్ వర్క్స్ అనేవి కూడా చేసుకుంటాం. వీటికి వచ్చేసరికి టోటల్గా మూడు లక్షల రూపాయల వరకు కూడా బడ్జెట్ అనేది అవుతుంది. వాల్ కేర్లు ఇలాంటివన్నీ పెట్టుకొని పెయింట్ వర్క్స్ అనేవి చేయించుకునే పని అయితే. సో ఇక మనకి మేస్త్రి గారికి ఇచ్చే లేబర్ కాస్ట్ విషయానికి వచ్చినట్లయితే వీరికి స్క్వేర్ ఫీట్ అనేది మూడు వందల యాభై రూపాయలు నుంచి మూడు వందల ఎనభై రూపాయలు జనరల్గా తీసుకుంటూ ఉంటారు. అయితే మనకి ఇక్కడ ఏరియా అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి మూడు వందల రూపాయలకు కూడా చేసే పాసిబిలిటీ అనేది ఉంటుంది. ఎందుకంటే ఏరియా అనేది ఎక్కువ ఉన్నప్పుడు వర్క్ చేసే అంటే ఇప్పుడు మనకి క్వాంటిటీ అనేది ఎక్కువ లెవెల్లో తీసుకుంటే మనం ఏదైనా మెటీరియల్ తీసుకోవాలన్నా సరే ఎక్కువ క్వాంటిటీ అనేది తీసుకుంటే కాస్ట్ అనేది తగ్గిస్తారు. అలాగే ఇక్కడ కూడా మనకి ఎక్కువ అడుగులు అనేది మనకి స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మనం ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ కూడా కాస్ట్ అనేది తగ్గించి మూడు వందల రూపాయలకు కూడా చేసే పాసిబిలిటీ అనేది ఉంటుంది. మనం ఏరియా అనేది తగ్గించి ఇచ్చే పని అయితే అప్పుడు మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల ఎనభై రూపాయలు వాళ్ళ రేట్లు అనేవి పెంచడం జరుగుతుంది అనమాట. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో మనం ఒక మూడు వందల రూపాయలు అనేది తీసుకున్నా సరే మేస్త్రి గారికి అయ్యే బడ్జెట్ అనేది టోటల్గా జీ ప్లస్ వన్ హౌస్ మొత్తానికి కలుపుకొని ఏడు లక్షల ఇరవై వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుందండి. ఇక పర్మిషన్లు అవి ఇవి కూడా యాడ్ చేసుకునే పని అయితే ఇంకొక రెండు లక్షల రూపాయల వరకు కూడా మీకు అదనమైతే అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అది ఏరియాని బట్టి అయితే ఉంటుంది. మెట్రో సిటీస్లో ఒకలాగా తీసుకుంటారు, మామూలు సిటీస్లో ఒకలాగా తీసుకుంటారు, టౌన్స్లో ఒకలాగా తీసుకుంటారు, పంచాయతీస్లో ఒకలాగా తీసుకుంటారు. ఇలా డిఫరెన్స్ అనేది ఉంటుంది కాబట్టి మీ ఏరియాలో ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు అనేది ఇక్కడ ఇంక్లూడ్ చేసుకున్నాను అనమాట. ఇక మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత వస్తుంది అన్నట్లయితే నలభై రెండు లక్షల యాభై ఐదు వేల రూపాయల దాకా మనకి టోటల్ కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో ఇలా మనకి డిఫరెన్స్ అనేది ఉంటుంది because మనకి ఏరియాస్ యొక్క డిఫరెన్స్ని బట్టి అనమాట. ఒక్కొక్క ఏరియాలో కాస్ట్ అనేది, మెటీరియల్ యొక్క కాస్ట్ అనేది ఎక్కువ ఉండొచ్చు, ఒక్కొక్క ఏరియాలో తక్కువ ఉండొచ్చు. కాబట్టి మన ఏరియాలో ఏ మెటీరియల్ ఎంత తీసుకుంటున్నారు అనేది దాన్ని బట్టి మనం ఇక్కడ కాస్ట్ అనేది మనం ఎస్టిమేషన్ కింద తీసుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వస్తుంది. ఈ వీడియోని ఒక ఎగ్జాంపుల్ కింద తీసుకోండి. మీరు మీ ఏరియాలో ఎలా తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఒక అవగాహన వచ్చినట్లయితే మీకు ఫైనల్గా ఎంత తీసుకుంటున్నారు, ఎంత అవుతుంది, మనం మన దగ్గర ఎంత అనేది అమౌంట్ అనేది పెట్టుకోవాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మీకు ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.